mangalagiri నగరంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, తెలుగుదేశం పార్టీ గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు జన్మదిన వేడుకలు అంబరాన్నంటాయి. నగరంలోని పీఎస్ఆర్ భవన్లో ఏర్పాటు చేసిన జన్మదినోత్సవ కార్యక్రమంలో mangalagiri నియోజకవర్గంతో పాటు వివిధ ప్రాంతాల నుండి తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగు మహిళలు, కార్యకర్తలు, పోతినేని శ్రీనివాసరావు అభిమానులు వందలాదిగా పాల్గొని పోతినేనికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా అభిమానులు ఏర్పాటు చేసిన భారీ కేకును పోతినేని శ్రీనివాసరావు కట్ చేశారు. గజమాలలు, పుదీనా దండలు, పుష్పగుచ్చాలు, శాలువలతో సత్కరిస్తూ పోతినేని శ్రీనివాసరావుకు శుభాకాంక్షలు తెలియచేస్తూ తమ అభిమానాన్ని చాటుకున్నారు. టీడీపీ శ్రేణులు పోతినేని అభిమానులతో పీఎస్ఆర్ భవన్ ప్రాంతం కోలాహలంగా పండుగ వాతావరణాన్ని తలపించింది. ఈ సందర్భంగా పలువురు నేతలు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు సంపూర్ణ ఆయురారోగ్యాలతో ప్రజాసేవలో నిరంతరం నిబద్ధతతో ఉంటూ రాజకీయ రంగంలో భాగంగా ముందుకు సాగాలని, ఉన్నత పదవులను అధిరోహించాలని వారు కోరారు.
ఇవాళ mangalagiriలో మా నాన్నగారి పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగే లోకేష్ గారి నాయకత్వంలో mangalagiri ఇంత అద్భుతంగా అభివృద్ధి చెందడం ఇంకా ఆనందం కలగజేస్తుంది. మా నాన్నగారికి అండగా, మా నాన్నగారు లోకేష్ గారికి అండగా ఉంటూ mangalagiriని ఇంకా అభివృద్ధి చెందితే ఇంకా హ్యాపీగా ఉంటాము. అండ్ అలాగే ఇవాళ పుట్టినరోజు వేడుకలకు సంబంధించి ఇంతమంది అభిమానుల మధ్యలో నాన్నగారు బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. వీళ్ళందరూ ఆశీస్సులు అండదండలు మా నాన్నగారికి ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ thank you very much అందరికీ.
నా పేరు శ్రీలక్ష్మి. mangalagiri పోతినేని శ్రీనివాసరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు అండి. నారా లోకేష్ గారి నాయకత్వం చాలా బాగుంది. జై లోకేష్, జై జై లోకేష్.
తెలుగుదేశం పార్టీ గుంటూరు పార్లమెంటరీ ప్రధాన కార్యదర్శి గారైన శ్రీ పోతినేని శ్రీనివాసరావు గారి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అలాగే ఆమోదిని అనాథాశ్రమంలో గోశాల రాఘవారి ఆధ్వర్యంలో కేక్ కటింగ్ జరిగింది పురస్కరించుకుని, అలాగే రత్నాల చెరువులో పడవల మహేష్ గారి ఆధ్వర్యంలో కేక్ కటింగ్ జరిగింది. అలాగే బీసీసీఎల్ ఆధ్వర్యం వాకా మాధవరావు గౌడ్ గారి ఆధ్వర్యంలో కేక్ కటింగ్ జరిగింది. అలాగే నాలుగోదిగా ఈ రోజున పిఎస్ఆర్ గారి భవనంలో కేక్ కేక్ కటింగ్ జరుగుతుంది. అలాగే తర్వాత మసీద్ సెంటర్లో గుడ్విల్ ఇబ్రహీం గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. తర్వాత ఒంటి గంటకి mangalagiri బైపాస్ రోడ్ ఉన్న చర్చిలో గోవాడ దుర్గారావు ఆధ్వర్యంలో జరుగుతుంది. అలాగే దుగ్గిరాల్లో, తర్వాత బాపనే నగరు జరుగుతుంది. పోతినేని శ్రీనివాసరావు గారికి మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని, మంచి ఆరోగ్యం ఇవ్వాలని, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గారిని కోరుకుంటూ.
mangalagiri నియోజకవర్గ సీనియర్ నాయకులు, గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ పోతినేని శ్రీనివాసరావు గారు జన్మదినోత్సవ శుభాకాంక్షలు. వారు ఈ పార్టీలో, తెలుగుదేశం పార్టీలో ఎంతో కాలం నుంచి సేవ చేసి ఇవాళకి ఆయన జన్మదిన సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన భవిష్యత్తులో ఇంకెన్నెన్నో పదవులు అలంకరి.
వీరాధి వీరుడు అతడు, విజయానికి బావుటాతడు, ఆవేశపు విల్లంబతడు, ఆలోచన శిఖరంబతడు, తల వంచని యోధుడు అతడు, అభయానికి బాసటాతడు, జనహితమే అభిమతమై సాగుతున్న గౌతముడు. జననం తొలి కిరణం, వేకువకే ఆభరణం, తన గమనం కైవేచే ప్రతి ఉదయం, వినిపించే తొలి పాఠం, పులకించే గురుపీఠం, శోధనయే సాధనమై సాగిందో. కనివిని ఎరుగని పంథా జయ జయలే జగమంతా, వెనుదిరుగని అడుగంటే తనదే, వికసించిన స్వప్నాలే తన సంకల్పాలంట, చిగురించిన ఆశలతో పులకించేనంట. తన జననం తొలి కిరణం, వేకువకే ఆభరణం, తన గమనం కైవేచే ప్రతి ఉదయం, వినిపించే తొలి పాఠం, పులకించే గురుపీఠం, శోధనయే సాధనమై సాగిందో. కవచం లేని కర్ణుండో, కడలిని కదిపిన రాముండో, గంగను మోసే ఈశుండో, సంగ్రామంలో భీష్ముండో, సేద్యంలో బలరాముండో, కొండను ఢీకొన భీముండో.
నవ్వే పసిపాప రేపటితో వేతానంట. చదువుల కోవెలకు నైవేద్యం తనదంట. ఎదిగిన చెల్లెళ్ళ పెళ్ళికి పందిరి తనదంట. కొలువుల జాతరలో వెలుగుల తేరే తానంట.
కుంగిన తనువులకు ఆసర బంధువు తానంట. ఎగిసే నదులను మలిపి మలిపి నీళ్లను సాళ్లుగా మలిచి మలిచి కరువును దూరం తరిమే భగీరథుడు. పాడి పశువుల పెంచి పెంచి పేదకు భూమిని పంచి పంచి బడుగుల బతుకులనే మార్చాడితడు మార్చాడితడు. లోకంలోనే వింత చీకటి పగలాయంట, నింగిని తాకే చెట్ల నిచ్చెనలే, పొంగే చెరువుల వెంట చేపల జాతరలంట, గీతానేత చేత పనితనముకు పబ్బతులే. తన వాదం మలివేదం దోషించే జన సౌఖ్యం, తన నయనం శుభపయనం దరిచేరే. తన విజయం జన విజయం ఫలించే మన స్వప్నం, బతుకంతా తన వెంటే జనమంటా. వీరాది వీరుడు అతడు, విజయానికి బావుటాతడు, ఆవేశపు విల్లంబతడు, ఆలోచన శిఖరంబతడు, తల వంచని యోధుడు అతడు, అభయానికి బాసటాతడు, జనహితమే అభిమతమై సాగుతున్న గౌతముడు.
ఏ దేశమేగినా ఎందుకాలిడినా నడవరా నవ్యాంధ్ర రూపశిల్పి చంద్రన్న బాటలో, నిలుపరా నీ రాష్ట్ర ఘనకీర్తి చరిత్ర పుటలో. దళపతి పసుపు గడపల ఛత్రపతి ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం, మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం, నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం.
జనపతి, పచ్చని బతుకుల ఛత్రపతి అన్యాయంగా రాష్ట్రం విభజించాక నువ్వు తడబడకుండా మనుగడ మాకైనావు. ఓ కూడా చెదిరి దీనంగా మేముంటే హక్కున చేర్చి చిక్కులు తొలగించావు. నీ ప్రతి అడుగు మా జీవనమై నడిపించను నీ తోడు చంద్రన్న. రేపటి చీకటి ఇక రాదంటూ వెలుగైనా మారేడు. దారి చూపింది నువ్వు, రాతే మార్చింది నువ్వు, నిన్నే మరిచేదే లేదు చంద్రన్న. దళపతి పసుపు గడపల దళపతి, జనపతి పచ్చని బతుకుల ఛత్రపతి. ధర్మం కోసం పోరాడే నీ ఆశయం ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం. మళ్ళీ నీదే కావాలంటూ పాలనం జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం నీ వెంటే నడిచింది ఈ తెలుగు దళం. దళపతి పసుపు గడపల దళపతి, జనపతి పచ్చని బతుకుల ఛత్రపతి.
ఎగిరింది ఎగిరింది మన పసుపు జెండా, కష్టాల కన్నీళ్లు దరి చేరకుండా నిలిచింది నిలిచింది ఈ తెలుగు జెండా. నవ్యాంధ్ర నిర్మాత చంద్రన్న అండ, రైతు కుల బాంధవుడు శ్రామికుల సేవకుడు చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. శ్రీజనుల రక్షకుడు స్వర్ణాంధ్ర సాధకుడు చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో.
నేను ఒక సైనికుణ్ణి, మీ హక్కుల కోసం పోరాడుతా.
న్యాయం చేపిస్తా, నీ ఆత్మగౌరవాన్ని.
శ్రీకాకుళం నుండి చిత్తూరు దాకా సిరులెన్నో సృష్టించి భవిత చూపాడు. పదమూడు జిల్లాల ప్రగతి రథసారథిగా అలుపన్నదే లేక శ్రమించువాడు. గోదారి పరుగుల్ని కృష్ణమ్మ ఒడి చేసి మన సీమ తల్లి దాహాన్ని తీర్చాడు. విను వీధిలో విజయనగరాన్ని వెలిగించి కెరటాలకే కొత్త రూపునిచ్చాడు. చిరకాల కల తీర్చే మచిలీపట్నం పోర్టు మన పల్లె మనకిచ్చి మాట నిలిపాడు. సుజలం సుఫలం మా తెలుగుదేశం, సుజలం సుఫలం మన తెలుగుదేశం. ఓ వచ్చాడు అడుగో, ఓ వచ్చాడు అడుగో. పోలవర స్వామికుడు, ఉక్కు సంకల్పికుడు, పెట్టుబడి వెల్లువకు తొలి పొద్దు ఇతడు. చిగురన్న.